నమస్తే, welcome to special focus. మార్చేస్తా, యుద్ధాన్ని ఆపేస్తా అన్నాడు. కట్ చేస్తే ఆయనే మారిపోయాడు. యుక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ను కంట్రోల్ చేయడంలో చేతులెత్తేసిన ట్రంప్ ఇప్పుడు తనకు తెలిసిన టారిఫ్ వార్లకు రెడీ అవుతున్నాడు. ట్రంప్తో పాటు ఇప్పుడు నాటో కూడా అలాంటి వార్నింగే ఇస్తోంది. ఎలాగైనా పుతిన్ను దారిలోకి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తోంది. రష్యాతో వ్యాపారం చేస్తే బాదుడే బాదుడు అంటూ భారత్కు వార్నింగ్ ఇచ్చింది నాటో. రష్యాను దారిలోకి తెచ్చుకోవడానికి ఇదే మార్గమా? భారత్ను అడ్డు పెట్టుకుంటే మాత్రమే పుతిన్ దిగివస్తారా? ట్రంప్, నాటో దేశాల ఆలోచన ఏంటి?
రష్యాతో వ్యాపారం చేస్తే బాదుడే బాదుడు. భారత్కు అమెరికా, నాటో దేశాల వార్నింగ్. నాటో హెచ్చరిక వెనుక అసలు కారణమేంటి? భార‌త్ భుజంపై టారిఫ్‌లు పెట్టి రష్యా టార్గెటా? ఇప్పటికే రష్యా మిత్రదేశాలకు ట్రంప్ వార్నింగ్. పుతిన్ను దారిలోకి తేవాలంటే ఇదొక్కటే మార్గమా? అమెరికా, నాటో హెచ్చరికలు చెబుతుందేంటి? 24 గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని, అంతా మార్చేస్తానని బిల్డప్పులిచ్చిన ట్రంప్ ఇప్పుడు ఆయనే మారిపోయారు. పుతిన్ తీరుతో విసిగి వేసారిపోయిన ట్రంపులో కనిపిస్తున్న అసహనం అంతా ఇంతా కాదు. చర్చలంటూ చాలా ప్రయత్నాలు చేసిన ట్రంప్ ఇదేం అయ్యే పనుల్లా కనిపించట్లేదని తనకు తెలిసిన టారిఫ్ వెపన్ను బయటకు తీసేందుకు రెడీ అయ్యారు. యూటర్న్ల మీద యూటర్న్లు తీసుకుంటున్నారు. ఆపేసిన సాయాన్ని యుక్రెయిన్కు మళ్లీ అందిస్తున్నారు. యుద్ధం విషయంలో రష్యాతో అటో ఇటో తేల్చుకునేందుకు రెడీ అయ్యారు. పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు రష్యా మిత్రదేశాలను టారిఫ్ల పేరుతో బెదిరించడం మొదలుపెట్టారు. రష్యాతో వ్యాపారం చేస్తే 500% సుంకాలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు అమెరికా బాటలోనే నాటో దేశాలు నడుస్తున్నాయి. టారిఫ్ వార్నింగ్ ఇస్తున్నాయి. మరీ ముఖ్యంగా భారత్ను టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేయడం కొత్త చర్చకు దారితీస్తోంది. నిజానికి రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలు కావడానికి, 4 ఏళ్లుగా జరగడానికి కారణం అమెరికా, నాటోనే. అయితే పుతిన్ ఈ స్థాయిలో పోరాటం చేస్తాడని ఊహించలేదో, పుతిన్ దారిలోకి రావడం లేదన్న అవమానమోగాని నాటో కూటమిలో అసహనం పెరుగుతోంది. పైగా అటు పుతిన్ కొరకరాని కొయ్యలా మారుతున్నారు. పగలు బానే ఉంటారని రాత్రైతే బాంబులు వేస్తాడని ట్రంప్ అసహనం వ్యక్తం చేశాడంటే అమెరికాను, నాటో దేశాలను పుతిన్ ఏ రేంజ్లో ఆడుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. దీంతో పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు అమెరికా రంగంలోకి దిగింది. ఆర్థికంగా రష్యాను ఒంటరి చేయాలని ఫిక్స్ అయ్యింది. ఇటు నాటో దేశాలు కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నాయి. రష్యాకు వ్యాపారపరంగా కీలకంగా ఉన్న దేశాలపై ఆంక్షలు విధిస్తామని, సెకండరీ టారిఫ్స్ వేస్తామని వార్నింగ్ ఇస్తోంది. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ను కూడా హెచ్చరించింది. అమెరికాతో పాటు నాటో దేశాలు యుక్రెయిన్కు పూర్తి మద్దతిస్తున్నాయి. యుక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులను అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా, యూరప్ భద్రతకు ముప్పుగా భావిస్తున్నాయి. దీంతో రష్యాపై ఆర్థికంగా ఒత్తిడి పెంచి శాంతి చర్చలకు దిగేలా చేయడమే ఆంక్షల ప్రధాన లక్ష్యం. మరీ ముఖ్యంగా భారత్ను హెచ్చరిస్తే, భయపెడితే పుతిన్ దారిలోకి వస్తాడని లెక్కలేసుకుంటోంది. క్లియర్గా చెప్పాలంటే భారత్ భుజం మీద టారిఫ్లు అనే గన్పెట్టి రష్యాను, పుతిన్ను కొట్టాలని ఫిక్స్ అయ్యింది. ఇప్పుడు అమెరికాకు, నాటో దేశాలకు ఇదొక్కటే మార్గంగా కనిపిస్తోంది. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ లాంటి దేశాలు రష్యా నుంచి చమురు, ఇతర వస్తువులను కొనుగోలు చేయడం రష్యా ఆర్థిక వ్యవస్థకు బలంగా మారుతోందని నాటో భావిస్తోంది. ఇది ఆంక్షల ప్రభావాన్ని తగ్గిస్తుందని, రష్యా యుద్ధాన్ని కొనసాగించడానికి అవకాశమిస్తోందన్నది వారి వాదన. మిత్రదేశాలను, మరీ ముఖ్యంగా భారత్ను దూరం చేసి రష్యాను ఏకాకిని చేయాలన్నదే అమెరికా, నాటో ఆలోచన. అప్పుడు పుతిన్ తప్పకుండా శాంతి చర్చలకు వస్తాడని వాళ్ల ప్లాన్. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం అనేది ఇప్పుడు ట్రంప్కు పర్సనల్గా, రాజకీయంగా చాలా కీలకంగా మారింది. దీంతో వార్కు బ్రేక్ వేసేందుకు అన్ని రకాల ఆయుధాలను బయటకు తీస్తున్నారు. ఓవైపు యుక్రెయిన్కు ఆయుధాలను ప్రకటిస్తూనే మరోవైపు 50 రోజుల్లో శాంతి ఒప్పందం కుదరకపోతే ఊహకందని స్థాయిలో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని, రష్యాను వ్యాపారం చేస్తే 100% మించి సుంకాలు చెల్లించాల్సి ఉంటుందని రష్యా కొనుగోలుదారులను ట్రంప్ హెచ్చరిస్తున్నారు. అయితే వీటిని రష్యా చాలా లైట్గా తీసుకుంటోంది. ఆయన సుంకాలు వేస్తారు, మేం భరిస్తాం, అంతే తప్ప తగ్గేదలే అంటోంది రష్యా. ఇలాంటి పరిణామాల మధ్య అమెరికా, నాటో దేశాల సుంకాల బాదుడు వార్నింగ్తో భారత్ ఇప్పుడు క్లిష్టమైన పరిస్థితుల్లోకి వెళ్లిపోయింది. మన దేశం మీద అది తీవ్ర ప్రభావం చూపించే అవకాశముంటుంది. దీంతో ఇప్పుడు భారత్ ఏం చెయ్యబోతోందన్నది ఆసక్తి రేపుతోంది.